V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అయితే అక్కడికి వెళ్తారు కదా సార్.
2 దినాలలా స్వర్గం లాంటి మన ఊరికి పోతాన్నావుగా.
అదే
అదేంటి 4 రోజులు ఉంటారని చెప్పారు కదా డాక్టర్.
అంటే డాక్టర్ రంగనాథం ఉన్నాడుగా బాపు, ఓ నెలలో వచ్చి నేను కలుస్తా అన్నాడు.
పిచ్చోడు, వాడి అభిమానంగానే వాడు వచ్చేంత వరకు ఆగుతానా?
అంటే పోతారని తెలిసి కూడా మీరు నవ్వుతున్నారంటే అక్కడ కొట్టేశారు సార్ మార్కులు. సార్ నాకు విషయం చెప్పండి, కరెక్ట్గా చెప్పండి సార్, మీరు ఎన్ని రోజుల్లో పోతారు సార్?
అబే ఓ బాలిగారు,
అల్లుడిని చూశాను కదా, ఆ ఆనందంలో 2 రోజుల్లో పోతాను.
2 days, 2 days, only 2 days confirm sir. ఈ లోపు మీకు విషయం చెప్పాలి సార్ నేను.
రే బాలిగా,
మీరు ఊరుకోండి, అసలు నన్ను మాట్లాడినవారండి. ఇంకో విషయం చెప్పాలి నేను
రే బాలి,
సార్.
బాలి
మీ అమ్మాయిని మా సుబ్బిగాడు ప్రేమించడం లేదు సార్, ప్రేమించడం లేదు సార్, ప్రేమించడం లేదు సార్.
తెలుసు, మా అమ్మాయి అల్లుడిని ప్రేమించింది.
అబ్బా ఏమి జోకులేస్తారు సార్ మీరు, సూపర్ సార్. అయితే మీకు ఇప్పుడు విషయం చెప్పాలి సార్. ఇదేమో మీ అమ్మాయి, ఇదేమో మా సుబ్బిగాడు సార్.
రారా,
ఏంటి సార్? అబ్బా
బంగారం లాంటి నా అల్లుడిని భ్రాంతి సీసాతో పోలుస్తావురా?
హలో, కేర్ హాస్పిటల్ డాక్టర్.
వా బంద్ చేయి, నువ్వు బంద్ చేయి. అరే అరే
సార్ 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 ఉండండి సార్.
ఇటువంటి పరిస్థితుల్లో డాక్టర్కి ఫోన్ చేయాలండి.
అరే బాలిగా,
హలో, ఉండండి
అది రెయిన్బో హాస్పిటల్ కదా, పిల్లల
అరే బాలి,
సార్.
ఆసుపత్రి.
హలో హలో,
అరే అరే కరెంటు పోయింది కదరా.
ఉన్నాను సార్.
ఇన్నాళ్ళు వీళ్ళు మనతోటి కబడ్డీ ఆడారు కదా, ఇప్పుడు వీళ్ళతోటి 20-20 ఆడతా.
ఈ చీకట్లో మీ క్రికెట్ అవసరమా?
క్రికెట్ అంటే క్రికెట్ కాదురా, ఆ దుర్గా ప్రసాద్ గారి డిప్ప పగలగొట్టేస్తా.
రిస్క్ ఏమో.
I want risk, I need risk, I love risk.
All the best.
Thank you. తప్పుకో తప్పుకోరా.
హలో హలో, చెప్పు.
ఎక్కడికి రా, అటు వెళ్తున్నావు అక్కడికి రా.
అరే అది నేను చూసుకుంటా, నువ్వు బేఫికర్ ఉండు. అంత జాపినవేమ్రా?
గుడ్ మార్నింగ్ చెప్దామని.
రాత్రిపూట గుడ్ మార్నింగ్ చెప్పాడు కాన్వెంట్ ఎదురు.
గుడ్ మార్నింగ్ కాదు sir, good night, good evening చెప్దామని. సార్ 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 నాకు నిద్ర వస్తుంది సార్, నేను వెళ్ళి పడుకుంటా.
ఏయ్, నే జోల పడుతుందా?
జోలా ఎందుకు సార్ మీకు ఆ ట్రబుల్?
బాగా పడతా, రావోయ్.
వద్దులేదు సార్, నేను వెళ్ళి పడుకుంటాను.
ఏందల్లుడు చూస్తున్నావు?
నా ఫ్రెండ్ లోపల ఉన్నాడు
నువ్వు మాత్రం ఇక్కడున్నావు అల్లుడు.
సార్. మీకు దండం పెడతాను సార్, అక్కడ కొట్టుకోట ఆపండి సార్ ప్లీజ్.
అమ్మా సంజన,
అమ్మో
ఏం చేసిండన్నా?
అవురా బాలిగా.
అయ్యా,
నన్ను కొడదామని వచ్చినావులే.
నిన్ను కొడదాం అనుకున్నాడా?
ఆ నిజం చెప్పు.
నో ఒట్టు. నిజమైతే అనుకున్నాను సార్.
ఎట్లా కొడదామనుకున్నావు? ఒకసారి కొట్రా. ఏయ్, కొట్రా.
బాగుండదు సార్. ఎలా అనుకున్నానంటే ఇలా.
నేనేమన్నా పాలు తాగే పసిపోరని అనుకున్నావురా? లేలే, నిజం చెప్పు, ఎట్లా కొడదాం అనుకున్నావు? మళ్ళీ ఇంత చాపినావు కదరా.
ఇంత దూరం చాపానా సార్? చాపే ఉంటాను సార్ దరిద్రుడిని.
అవురా, నన్ను కొట్టాలనే ఐడియా నీకే వచ్చిందా, ఎవడన్నా ఇచ్చిండా?
నా అంతా నాకు రాలేదు సార్. నాలో ఒక అపరిచితుడు ఉన్నాడు సార్. తాగినప్పుడు వాడు బయటికి వస్తాడు సార్.
అపరిచితుడా? ఇదేమన్నా చిన్న పోరాల సినిమా అనుకున్నావు బే?
నిజం సార్, ఒట్టు, నన్ను నమ్మండి సార్.
నిన్ను నమ్మకుంటే ఎవరు నమ్ముతారా? రే బాలిగాడు బాగా టైర్డ్ అయిపోయినట్టుండు, ఓ పెగ్గుబోయిరి.
Thanks sir.
ఇక నుంచి నా కూతురు బాధ్యతే కాదు, నా కుటుంబం బాధ్యత కూడా నీదే అల్లుడు. నా కొడుకులు మొరటోళ్లే గాని చాలా మంచోళ్ళు. అది నీతో చెబుదామని పిలిపించిన. ఇక నేను తృప్తిగా పోతాలే.
నాన్నా,
సార్ లేవద్దు సార్, మీరు పడుకోండి.
నాన్నా,
నువ్వు వెళ్ళి ఇస్త్రీ పెట్టి తీసుకురా.
ఎందుకు?
తీసుకురా చెప్తాను. సార్ మీకేం కాదు సార్, నేనున్నాను, మీకేం కాదు.
అబ్బా,
వాణ్ణి విలువరా ఒకసారి బయటికి.
ఎవండి ఎవండి, ఎవడాడు అపరిచితుడు?
వాడేరా అపరిచితుడు.
ఎవడా?
వాణ్ణి విలువరా.
ఎవడా వాడు?
పిలువే, పిలువురా సాని, పిలువురా. ఏడవా, నేను కొట్టేటిది నిన్ను కాదురా బాలి, అపరిచితుడిని కొడుతున్నా బే.
మరి ఎవరిని కొడుతున్నారు సార్? అపరిచితుడు కొడితే నాకు తగులుతుంది.
అన్ని కొడుతున్నా. నీ పుట్టుకేంద్రా?
చంపేస్తున్నాడు బాబు, రండి బాబు, చంపేస్తున్నాడు బాబు.
ఏయ్, వాని విలువరా ఒకసారి, వాని విలువరా, పరిచితుడు గాని విలువరా. అవురా బాలిగా.
అలా చూస్తారంటే బాబు చంపేస్తుంటే.
ఏయ్, ఎంత చాపిను,
ఇలా చంపానా, ఇలా చంపానా, ఇలా చంపానా, ఇలా
అంతెందుకు చాపినావు, అంతెందుకు చాపినావు, అంతెందుకు చాపినవురా?
చెయ్యిరిగిపోతాయ్యా.
పిలువురా అన్ని, పిలు, పిలువురా ఆన్నే బే అపరిచితుడు.
ఎవరిని? వాడు రాడయ్యో.
ఊపిరాడట్లేదు. పెద్ద ఆయన పోయాడు.
అరే రే బాబుకి ఏమైంది? ఏం చేస్తున్నావు? ఆగు.
పెద్దానికి హార్ట్ అటాక్ వచ్చి పడిపోయాడండి. నేను అప్పటికి చెప్తున్నాను ఎమోషనల్ అవ్వద్దు అవ్వద్దని, అయినా ఆయన ఎమోషనల్ అయిపోయారు. నేను ఆయన బతికిచ్చే ప్రయత్నం చేస్తున్నాను.
బాపుకేం కాలే బావా.
చూసారా, సమయానికి నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి మీ నాన్నగారు బతికారు, లేకపోతే మీ నాన్న.
అరే ఇదేం తెచ్చినావమ్మా?
అందుకే ఎక్కువ సినిమాలు చూడాలంటారు. జనరల్ గా ఇలాంటి సిచ్యువేషన్ లో హాస్పిటల్ ఏ డాక్టర్ అయినా ఇస్త్రీ పెట్టి ఇలా పెడితే అలా లేస్తారు, ఇలా పెడితే అలా లేస్తారు.
ఇస్త్రీ చేస్తావా ఏమి? బాపుకేం కాలేదమ్మా, నువ్వు పోతల్లి. దేవుని లేక మంచిగా కాపాడినావు.
సిగ్గుగా లేదా మీకు? సిచ్యువేషన్ అంత సీరియస్ గా ఉంటే సరదా కూర్చొని మందు అవుతారా?
ఏం జరిగింది?
ఛీ, మీకంటే మీ అన్నయ్య బెటర్. పేరు గుండె అయినా గుండె పొడితో బాధపడుతున్న మీ నాన్నని చూసి ఆ గుండె ఎక్కడ ఆగిపోతుందన్న నిజం తన గుండెలో పెట్టుకుని ఈ గుండె ఆ గుండె గురించి ఆలోచిస్తూ ఆ గుండె గురించి చెప్పకుండా గుండె రాయేసుకుని మీకు చెప్తే మీ గుండె ఎక్కడ ఆగిపోతాయని గుండె విషయం మీకు చెప్పకుండా ఆ గుండెలో పెట్టుకుని గోవిందా, గుండె గుండె
గుండెలో ఆపే. ఇంతకీ మ్యాటర్ ఏంటి చెప్పు.
మీ బాబుకి గుండెపోటు.
రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా.
అన్నా నువ్వు దేవుడు అన్నా, నువ్వు నిజంగా దేవుడు అన్నా.
ఏమైందిరా?
మన నాయనకి గుండె నొప్పి అన్న సంగతి నీ గుండెల్లోనే దాచుకుని నీ గుండె కోతతో మాకు చెబితే మా గుండె ఎక్కడ కోసుకుంటుందో అని చెప్పి మొత్తం నీ గుండెల్లోనే పెట్టుకుని
బంజేర్రా నా గుండెలది. బాపుకి గుండె నొప్పి అని వానికి అబద్ధం చెప్పి పిలిపించిన వాడు అది నిజం అనుకుని ఇంట్లో వాళ్ళందరికి గుండె నొప్పి తెప్పిస్తుండు. అచ్చా, గీ బాలరాజు గాడు ఏడిపోయిండు? రే బాలిగా,
అయ్యా
గాన్ని విలువరా బయట.
ఎవరిని?
అపరిచితుండ్రా.
అపరిచితుడు ఎందుకులే అన్నా, 20-20 మ్యాచ్ ఆడదామని వస్తే టెస్ట్ మ్యాచ్ ఆడావన్నా. ఇన్నింగ్స్ డిక్లేర్ చేయన్నా.
అరే ఒక ఇన్నింగ్ ఎవడన్నా డిక్లేర్ చేస్తాడు?
ఇంకా ఎన్ని ఇన్నింగ్స్ కావాలన్నా?
ఇంకొక ఇన్నింగ్ ఆడదాం.
రెండంటా మూడంటా వద్దులే అన్నా, నీకు దండం పెడతాను, వద్దులే అన్నా, చచ్చిపోతానన్నా.
జర్ర ముంగట్రారా. ఎంత చాపినవురా?
ఊరికి అని ఉంటా అంతే అంతేనన్నా.
ఇంత చాపినావు కదరా.
అరే సుబ్బు, ఆ గుమ్మడికి గుండెపోటు లేదన్న విషయం నీకు చెప్పాలరా. ఆ విషయం వింటే నువ్వు తట్టుకోలేవురా, అయినా నీకు చెప్పాలి.
ఏంటి సార్?
కూర్చో.
ఇంత అర్జెంట్గా రమ్మన్నారు?
నీకు సీరియస్ మ్యాటర్ చెప్పాలరా.
ఏంటి సార్ అది?
ముందు తాగు చెప్తాను.
వద్దు సార్, మనం ఈ పార్టీలో మందు తాగినందుకు మ్యాటర్ మ్యారేజ్ వరకు వచ్చింది, మళ్ళీ మందు ఎందుకు సార్?
నేను చెప్పింది విని తట్టుకోవాలంటే నువ్వు మందు తాగాల్సిందే, తాగు. అరే సుబ్బు, నీకు విషయం చెప్పాలరా.
చెప్పండి సార్.
ఇంకో పెగ్గే చెప్తాను.
ఇంకో పెగ్గా?
అరే ఇప్పుడు నీకేం చెప్పాలనుకుంటున్నానంటే, నువ్వు జాగ్రత్తగా నేను చెప్పింది వింటే బాగుంటుంది.
Sir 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 bill.
1,20,000 బిల్లా?
అవును సార్.
సార్ సార్ 1,20,000 sir bill.
కట్టి పంపించారా?
1,20,000.
1,20,000? అమ్మా, 1,20,000 బిల్లా? ఇదేమన్నా ఎలక్ట్రిసిటీ బిల్లు అనుకున్నావంటారా? నీ ఇష్టం వచ్చినట్టు పంపించడానికి? ఎంత తాగామో అంతే బిల్లు వేయాలి.
తాగిన దానికే వచ్చింది సార్ బిల్లు.
మేము ఇదంతా ఎప్పుడు తాగామురా? అవ్వ, మేము అసలు బీర్ తాగామంటారా? అరే ఎక్స్ట్రా బాటిల్స్ పెట్టి ఎక్స్ట్రా చెప్తున్నాను.
ఎక్స్ట్రా తాగి ఎక్స్ట్రా మాట్లాడేది మీరు. మర్యాదగా బిల్లు కట్టండి, లేకపోతే
మా బాలరాజు గారు సెట్ పట్టుకున్నారు నిన్ను.
కోటు
నన్నే కొడతారా? మీ సంగతి చూస్తారా?
ఎవరితో చెప్పుకుంటా చెప్పుకోరా.
ఎన్ని ఎప్పుడు తాగారు సార్? నిజం చెప్పండి, ఇవన్నీ మీరే తాగారు?
తాగేసి బిల్లు కట్టనన్నావంటే ఏంట్రా?
అదే బిల్లు అయితే కడతామండి, బార్లు కట్టించాలంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి?
మీతో బిల్లు ఎలా కట్టించాలో మాకు బాగా తెలుసురా. రాయ్, లోపలికి తీసుకురండి.
కదా.
ఈ క్రెడిట్ కార్డ్ స్వైప్ చేసి తీసుకురా.
అక్కర్లేదు సార్. సార్ మా ఫోను సరిపించండి సార్.
ఏ పోలీసుల్ని పిలుస్తావా?
లేదు సార్.
రౌడీల్ని పిలుస్తావా?
లేదు సార్.
ఎమ్మెల్యేని పిలుస్తావా?
లేదు సార్. డబ్బు కట్టేవాడిని పిలుస్తాను సార్.
ఆ మొక్కేదో ముందే ఆడవచ్చుగా.
తప్పే సార్.
తీసుకో.
హలో,
ఎవడ్రా ఇక్కడ మా బావను కొట్టింది?
వీళ్ళని ఎందుకు పిలిచారు సార్?
వాళ్ళేరే వీళ్ళకి మొగుళ్ళు.
మీరెవరు? మీ బావెవడ్రా?
కొడతారా? ఎక్కడ్రా మా బావ?
ఇక్కడ
గుండెడా కరెక్ట్ గా ఉన్నారా నీకు?
అబ్బా సూపర్ గా ఉన్నారా కళ్ళు. బాటిల్స్ తెచ్చుకోవటం బెటర్.
మన వాళ్ళని కొట్టాడా? ఎవడ్రా వాడు?
ఎవరో జేజ కొడుకులాడు సార్.
ఏంటి చేసే కొడుకులా? నానాని పోగొట్టుకుని 20 సంవత్సరాలుగా సొంత ఊరికి దూరమై నా బతుకు నేను బతుకుతుంటే నా ప్లేస్కి వచ్చి నా మనుషుల్ని కొడతారా? మళ్ళీ వదలేది లేదురా, వదలను.
రే తమ్మి, చెల్లెమ్మని ఎవడో కిడ్నాప్ చేసిండంట, నడు పోదా.
అన్నా
చిన్నోనికి కూడా ఫోన్ చేయి.
ఏం సార్ కిడ్నాప్ అనగానే కొంపలు మునిగిపోయినట్టు పొలోమని వెళ్ళిపోతున్నారు మీరు.
సాలే, కిడ్నాప్ అయింది నా చెల్లెమ్మరా.
అది కాదు సార్, ఈ అవకాశాన్ని అడ్వాంటేజ్ గా తీసుకుని యూజ్ చేసుకోవాలి సార్. అంతేగాని ఇలా ఎమోషనల్ అవుతే ఉపయోగం ఉండదు సార్.
అబ్బే, చెప్పేది అర్థమయ్యేటట్టు చెప్పు.
ఈ సిచ్యువేషన్ లో మీ భావన తీసుకెళ్తే సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది సార్. ఆ తర్వాత love.
Thanks Ravi. Let's get into agreement then.
ఎత్తుకోర్రా.
ఏంటిది?
సంతకం పెట్టాలనా?
ఎక్కడికి?
ఏయ్, ఏం సంతకం? తెలుగులోనా ఇంగ్లీష్లోనా? ఏయ్ పెనేది. సంతకం మ్యాచ్ కాకుండా ఇంటికి రా.
నాకు ఫైట్లు రావు సార్, నన్ను తీసుకొచ్చారు. ఇక్కడ మొత్తం అంతా చీకటిగా ఉంది.
బిల్లు కట్టినట్లేరు, కరెంటు కట్ చేసిరు. రేయ్, నా చెల్లెమ్మని ఎవడెత్తుకొచ్చిండో గాని కసం తిని చెప్తున్నా, ఈ దినం వాణ్ణి ఖతం చేసే పోతా.
చీకట్లు ఎవరికి చెప్తున్నారు సార్? సార్ కరెంటు బిల్లు కట్టేసినట్టున్నారు సార్.
చోప్. రేయ్, నువ్వింకా బతికే ఉన్నావురా? మా గురించి తెలిసి కూడా నువ్వు మాతో పెట్టుకున్నావు అంటే నీకెంత ధైర్యం రా?
మీ గురించి తెలుసు కాబట్టే మీ అంతు చూడ్డానికి ఇంతకాలం వెయిట్ చేయాల్సి వచ్చిందిరా.
అబే, ఎక్కడ్రా నా చెల్లెలు?
అరవద్దు సార్, మీ వాళ్ళు వింటే నన్ను లేపేస్తారు. నాకు ఈ ఫీల్డ్ కొత్త. నీకు జుట్టు ఉంటే దెబ్బ తగలేదు కాదు, న్యూజిలాండ్ ఆలు వాడు జుట్టు వచ్చేస్తుంది. మళ్ళీ ఇంకో గుండా. ఈ గోండాలందరూ గుండు కొట్టించుకుంటారేమో, రాని ఈడు గుండు చిత్త కొడతాను. ఆ గుండుగాడు వస్తాడంటే ఈ పండుగాడు వచ్చాడేంటి? అమ్మో, ఎవడా ఎవడా కొట్టి పారిపోయింది? లేకండి లేకండి, ఎవడ కొట్టి పారిపోయాడండి? అదిగో ఆడే.
కొట్టు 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 కొట్టు,
సార్ కొడతాను, గట్టిగా పట్టుకోండి, కాలు మీద కొడతాను, కదలకుండా పట్టుకోండి.
కాళ్ళు విరిగిపోవాలి. నా కాళ్ళని కొట్టావండి బా,
సారీ సార్, ఈసారి మాత్రం మిస్ అవ్వదు, ఫేస్ మీద కొడతాను, గట్టిగా పట్టుకోండి.
తల పగిలిపోవాలి. కొట్టండి అదే.
అరే భలే ఎస్కేప్ అయిపోయాడు కదా sir.
ఏయ్, నన్ను కొట్టనీకి వచ్చావా వాళ్ళని కొట్టనీకి వచ్చావా?
Sir, see sir, I told you before, I can't fight, I'm resigning from my fight. బాబు మళ్ళీ ఇడికి తగిలిందా?
చెల్లెని తీసుకొని పో. రేయ్, మా నాయన ప్రాణభిక్ష పెట్టినోడిని నేను చంపుడు తప్పు అన్న ఒకే ఒక్క కారణంతో నిన్ను ప్రాణాలతో ఈడ్చిపెడుతున్నా. లేకుంటే భూమిలోకి దొక్కేస్తుంటి కొడకా.
హలో హాయ్ సుబ్బు, ఏంటి ఈ టైంలో?
మధు. చిన్న గొడవ, యాక్సిడెంట్ అయ్యి దెబ్బలు తగిలినాయి.
యాక్సిడెంటా? అంతా ఓకే కదా? నువ్వు రెస్ట్ తీసుకో, నేను రేపు వచ్చి కలుస్తాను. ఓకే?
ఈరోజు కలవటం కుదరదా?
సారీ సుబ్బు, రేపు ఫ్యాషన్ షో ఉంది, డ్రెస్ రెడీ చేయాలి. రియలీ బిజీయా? ఓకే, you take కేరా, bye.
Who is that?
అంత ఇంపార్టెంట్ కాదు.
Darling.
Thank you. Stop it, yeah.
Sir, మనం అరేంజ్ చేసిన మోడల్ ఇరగదీసి యాక్ట్ చేసి మనం అనుకున్న సాధించారు సార్. మీరు ఇక ఈ సినిమాని సుబ్బుకి చూపించడానికి ప్లాన్ చేసుకోండి. రచ్చే.
నేను ఇలా చూస్తూ ఉండిపోవాలనుంది తెలుసా?
ఈ వయసులో పెండ్లి చేసుకుంటే జరిగేటి పని అదే.
ఏయ్, ఎవడ్రా అదే? దమ్ముంటే వెలుగులోకి వచ్చి మాట్లాడరా. మీరేంటి సార్ ఇలా వచ్చారు?
ఇదేమన్నా నీ అయ్య జాగిరా నీకు చెప్పిరానికి?
లేడీస్ ముందు అలాంటి మాటలు ఎందుకులే సార్, ఎందుకు వచ్చారని అడుగుతున్నా.
నీ సెలబ్రేషన్స్ గురించి చెబుదామని వచ్చినాం.
ఏం సెలబ్రేషన్ సార్?
నీ బర్త్డే సెలబ్రేషన్స్ రేపే.
రేపు కాదు సార్ నా బర్త్డే, ఇంకా 2 months time ఉంది సార్.
అప్పటిదాకా బతికుండాలంటే రేపు నీ బర్త్డే సెలబ్రేషన్ జరగాలి.
ఎవడైనా బతుకుంటే బర్త్డే చేసుకుంటాడు కానీ నేనేంటి సార్ బతకడం కోసం బర్త్డే చేసుకోవాల్సి వస్తుంది.
అరే పాగాలు, బతుకుడు ముఖ్యం కదా. హ్యాపీ బర్త్డే బుడంకాయలు బాలరాజ్.
వీళ్ళెందుకు పిలిచారు సార్?
గొడవలు జరిగితే మీడియా వాళ్ళని పిలవాలేంట్రా? వీళ్ళు అంతే.
25వ జన్మదిన శుభాకాంక్షలు.
Thanks అన్నా, thanks అన్నా. 25 అంటే మరీ ఎక్కువగా ఉందన్నా.
21 చేసేద్దాం.
ఎక్కువ అంటే అలా ఫిక్స్ అయ్యారా?
అచ్చా, పార్టీ అయితే బాగానే జమాయించేసినావు. గానా భజన కూడా.
అంటే అంతా మీ దయన్నా.
ఏం బావా, పార్టీ మస్తు ఎంజాయ్ చేస్తున్నట్టున్నావు.
సార్ కేక్
కట్ చేయి.
కత్తి కావాలనా?
అక్కర్లా ఉందండి.